అంగట్లో అరువు తల మీద బరువు అనే సామెత ఎప్పుడైనా విన్నారా మీరు? నిజమే కదా, కొట్లో సరుకులే కాదు, ఎవరైనా తెలిసిన వాళ్ళు పిలిచి పిలిచి అప్పిస్తున్నారంటే ఆ అప్పు పెరిగి పెరిగి పెద్దదవుద్ది, అది ఒక్కసారి మనం కట్టలేమని దాని అర్థం. అలాగే అమాయకత్వంతో అర్హత లేని వాళ్ళకి పరిమితికి మించి సాయం చేసినామంటే మనతో పాటు మన కుటుంబం కూడా రోడ్డు మీద పడుతుంది. ఇది నా మాట కాదు, మన చుట్టూ ఎంతో మందికి ఇలా జరిగేదే. అలాగే మా హాస్టల్లో ఒక అమ్మాయి మాకు బాగా కావాల్సిన వాళ్ళు, వాళ్ళ ఫాదర్ అడిగిన వాళ్ళందరికీ శక్తికి మించి సాయం చేసి చాలా ఇబ్బంది పడ్డారంట. దానివల్ల పూర్తిగా ఆయన వాళ్ళ ఫ్యామిలీకి దూరం కావాల్సి వచ్చింది. అప్పు తీసుకోవాలి, ఇవ్వాలి, కానీ కొంచెం భయం కూడా ఉండాలి మనలో. ఆ భయం లేని రోజే ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది ప్రతి ఒక్కరు. ఈ వీడియో విషయానికి వస్తే మా వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా చికెన్ పకోడీ చేసిన. దీన్ని చికెన్ పకోడీ అంటారా కబాబ్ అంటారా మీరే చెప్పాలి, ఎందుకంటే మా వాళ్ళు తినేలాగా వాళ్ళకి నచ్చినట్టు చేయడమే నాకు ఇష్టం. అలాగే ఈ చికెన్ పకోడీని ఎన్ని రకాలుగా చేసినా నాకే తెలీదు, ఎందుకంటే ఒక్కొక్కసారి ఉప్పు మాత్రమే వేసి పకోడీ చేసిన రోజులు కూడా ఉన్నాయి మా వాళ్ళు బాగా చిన్నగా ఉన్నప్పుడు. ఎవరిని మెప్పించినా మా చిన్నోన్ని మెప్పించడం చాలా కష్టం అండి బాబు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.